నమస్కారం అందరికీ, ఇట్లు మీ శ్రీలు వంటల్లోకానికి స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వంటకం చేయబోతున్నామండి. మా వారికి ఇష్టమైన కూరల్లో ఇదొక కూర. అదేమిటి అంటే పనసపొట్టు కూర. పండుగల్లో, ప్రత్యేక సందర్భాల్లో, మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో తయారు చేసే ఈ కూర మా ఇంట్లో నేను ఏ విధంగా తయారు చేస్తానో ఆ విధానాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. పచ్చిగుంటకు పనసకాయని తీసుకుని దానిపై పొట్టు తీసేసి మిగతా కాయని ముక్కలు ముక్కలుగా కొట్టుకుంటూ మధ్యలో పసుపు వేస్తూ ఇలా పొట్టులా కొట్టుకోవాలండి. పసుపు వేయకపోతే కనుక రంగు మారిపోతుంది, నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పనసపొట్టు కూర తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అల్లం ముక్కల్ని చిన్న తరుగు చేసుకోవాలి, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి చీలికలుగా చేసుకోవాలి, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒక రెబ్బ, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలండి, ఇంగువ. ఆవకూర కాబట్టి ఖచ్చితంగా ఆవాలు, ఒక ఎండుమిర్చి నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇలాగా కావాల్సిన పదార్థాలన్నింటినీ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత కుక్కర్ని తీసుకోవాలండి. అందులో ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పనసపొట్టు అంతటినీ కూడా అందులో వేసేయాలి. అలా వేసేసిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు పసుపు వేసేసిన తర్వాత కుక్కర్ని మనం మూత పెట్టేసి పొయ్యి మీద హై ఫ్లేమ్లో ఖచ్చితంగా 3 విజిల్స్ పాటు రావాలండి. సో ఇలా మాకు విజిల్స్ వచ్చేసాయి. కొంచెం చల్లారిపోయిన తర్వాత నేను మూత తీస్తున్నాను. బాగా ఉడికిపోయింది చూసారా పనసపొట్టు. ఇలా ఏంటంటే మనం చేత్తో మెత్తగా పిండేసి పక్కన పెట్టేయాలి. లేదు చేత్తో పిండడం ఇష్టం లేదనుకున్న వాళ్ళు మనకి చిల్లుల పళ్ళెంలో వేసి దాని మీద ఏదైనా బేసన్లా పెట్టేసి ఎత్తు పెట్టేసినా కూడా నీళ్ళన్నీ కూడా ఓడిపోతాయండి. సో తర్వాత ఒక పాన్ తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేయాలండి. నూనె వేడెక్కగానే ఫస్ట్ మనం పల్లీలు వేయాలి, ఎందుకంటే కొంచెం పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి. పల్లీలు వేసి పల్లీలు కొంచెం కలర్ మారుతున్నాయి అని అనుకున్నప్పుడు తర్వాత మనం శనగపప్పు వేయాలి. అండ్ మిగతా పోపు దినుసులు వరుసగా మినపప్పు, ఆవాలు, ఇలా పోపు దినుసులు వేగేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. కొంచెం కలర్ మారాలండి. మినపప్పు శనగపప్పు కూడా కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వెళ్ళాలి. మనకు మినపప్పు వేగితే కనుక ఒక మంచి సువాసన వస్తుంది. ఆ సువాసన వస్తుంది అంటే కనుక పోపు వేగిపోయినట్టే లెక్క. ఇప్పుడు వేగిపోయాయి కదా, మనం ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం తరుగు, ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసేయాలండి. వేసేసిన తర్వాత ఒక్కసారి కలపాలి. ఇవన్నీ కూడా కొంచెం బాగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో ఇంగువ అండి, ఇంగువ వేయాలి. అది మీరు ఇష్టపడే ఫ్లేవర్ని బట్టి ఎంత ఇంగు కావాలో అంత ఇంగు వేసుకోండి. ఇంగు కూడా వేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పనసపొట్టు ఏదైతే ఉంటుందో అది వేసేయాలండి. వేసేసి బాగా కలిపేయాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని మగ్గించిన తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జు ఏదైతే ఉంటుందో అది వేసేయాలండి. చింతపండు గుజ్జు వేసేసిన తర్వాత ఒకసారి కూర మొత్తానికి కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత కూరకు మొత్తానికి సరిపడా ఉప్పు వేసేస్తున్నానండి. సో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు పడుతుంది. సో మీరు తినే కొలత బట్టి వేసుకోండి ఒకసారి. ఉప్పు కూడా వేసిన తర్వాత కూర మొత్తానికి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అండ్ ఉప్పు చింతపండు వేసిన తర్వాత చింతపండు గుజ్జు కొంచెం మగ్గడానికి టైం పడుతుందండి. ఒక 5 నిమిషాల పాటు అలా సిమ్లోంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇలా ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గించుకున్న తర్వాత చూసారా, కూర మొత్తం కూడా అయిపోయింది. కూర అయిపోగానే మనం పొయ్యి మించి దించేయచ్చండి. అయితే ఆవ పెట్టిన కూర కదండి, మనం ముందుగా ఏదైతే ఆవాలు ఎండుమిర్చి నానబెట్టుకున్నామో అది నేను మెత్తగా రోట్లో అయితే రుబ్బేశాను. ఆవ ఎప్పుడు కూడా వేడిగా ఉన్నప్పుడు వేస్తే కనుక చేదు వచ్చేస్తుందండి వెంటనే. అందుకని కొంచెం కూర చల్లారిన తర్వాత ఈ రుబ్బుకున్న పేస్ట్ని మొత్తాన్ని కూడా అందులో వేసి నేను శుభ్రంగా కలిపేస్తున్నాను. అంతే అండి, అయిపోయింది పనసపొట్టు ఆవపెట్టిన కూర. చాలా తొందరగా అయిపోతుంది. అయితే మా వారికి పనసపొట్టు కూరలో ఖచ్చితంగా గుమ్మడొడియాలు కానీ మినపొడియాలు కానీ వేస్తే ఇష్టమండి. అయితే కరకరలాడుతూ ఉండాలి కాబట్టి నేను చివరిలో వేయించిన గుమ్మడియాలు మినపొడియాలతో సర్వింగ్ బౌల్లోకి పెట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా ఇట్లు మీ శ్రీలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేయండి.